ఈరోజు మనం ఒక చాలా ఆసక్తికరమైన అంశాన్ని పరిశీలిస్తున్నాం. మనకు షేరీ మామ్ అనే వ్యక్తి నుండి ఒక వీడియో సందేశం యొక్క ట్రాన్స్క్రిప్ట్ అందింది. ఆమె యాష్ ముఫారే అనే నాయకుడి యొక్క దార్శనికత, ఆయన విలువలు, ఆయన నాయకత్వ శైలి గురించి వివరిస్తున్నారు. ఈ సందేశంలో మ్యాజికల్ మైండ్ సెట్ అనే పదం ప్రత్యేకంగా వాడారు. అసలీ ఆలోచన విధానమంటే ఏమిటి? యాష్ ముఫారే తన అనుచరులకు ఏ విధమైన విలువను అందిస్తున్నారో ఈరోజు మనం కొంచెం లోతుగా చర్చిద్దాం.
ఇది చాలా ఆసక్తికరంగా ఉంది. మీరు చెప్పినట్టు ఇదొక కంపెనీ సీఈఓ గురించి అధికారిక ప్రకటన కాదు. ఆయన పట్ల ఎంతో నమ్మకమున్న ఒక వ్యక్తి పంచుకున్న అభిప్రాయం. కాబట్టి మనమిక్కడ యాష్ ముఫారే అనే నాయకుడి చుట్టూ నిర్మించబడిన ఒక బలమైన నమ్మకాన్ని, ఆయన అనుచరుల దృక్కోణాన్ని విశ్లేషించబోతున్నామన్నమాట.
సరే, ఇక ఈ అంశాన్ని విడమరిచి చూద్దాం. సందేశంలో యాష్ చెప్పిన ఒక్క ముఖ్యమైన వాక్యాన్ని ప్రస్తావించారు. ప్రతి అడుగు వ్యూహాత్మకంగా, ఆలోచనతో, ముందు చూపుతో వేయబడుతోంది. ఇది వినడానికి ఏదో కార్పొరేట్ స్పీచ్లా ఉంది కదా?
అవును, సాధారణంగా అనిపిస్తుంది. కానీ అక్కడే అసలు విషయముంది. ఆ సందేశంలో వెంటనే మనకు ఎంత ఎక్కువగా బయటపడుతుందో అంతగా నిర్మాణంలో ఉన్న లోతు అర్థమవుతుంది అని కూడా ఉంది. అంటే ఇక్కడ తాత్కాలిక లాభాల కంటే దీర్ఘకాలంలో నిజమైన విలువను సృష్టించడంపై దృష్టి ఉందని స్పష్టమవుతోంది.
నిజమే. అంటే మీకింకా మొత్తం తెలియదు, కాని నమ్మండి, తెరవెనక ఒక భారీ ప్రణాళిక నడుస్తోంది అని చెప్పటం లాంటిదా?
సరిగ్గా అదే. ఇది అనుచరులలో ఒక రకమైన క్యూరియాసిటీ, నమ్మకం కలిగిస్తుంది. ఆ విలువ కేవలం వాళ్లకే కాకుండా వారి కుటుంబాలకు, చివరికి ప్రపంచానికి కూడా మేలు చేసేదిగా ఉండాలనేది వారి ఆలోచన.
ఈ విలువ అనే పదాన్ని చాలా విస్తృతమైన అర్థంలో వాడారు. ఇది కేవలం ఆర్థికపరమైనది కాదని నాకనిపించింది. ఆ సందేశం ప్రకారం ఈ విలువ మూడు రకాలుగా ఉంటుందట: మానసికంగా, శారీరకంగా మరియు ఆర్థికంగా.
అవును, ఈ సంపూర్ణ దృక్పథం చాలా ముఖ్యమైనది. ఇది కేవలం ఒక కంపెనీ కార్యకలాపాలను దాటి వ్యక్తుల వ్యక్తిగత అభివృద్ధిపై దృష్టి పెడుతోంది. దీనికి అనుసంధానంగానే ఈ ప్రయాణం యొక్క లక్ష్యం మానవత్వాన్ని పైకి తీసుకెళ్లడం అనే వాక్యం వారి ఉద్దేశాన్ని స్పష్టం చేస్తోంది.
అంటే ఇది ఒక వ్యాపారం కంటే ఒక ఉద్యమంలా వినిపిస్తోంది.
ఖచ్చితంగా ఒక మూమెంట్లాగే ధ్వనిస్తుంది.
ఇక్కడే ఇది చాలా ఆసక్తికరంగా మారుతోంది. కేవలం పెద్ద పెద్ద ఆశయాలే కాదు, ఆచరణలో చిన్న చిన్న విషయాలకు కూడా ప్రాధాన్యత ఇస్తున్నట్లు కొన్ని ఉదాహరణలిచ్చారు. ఉదాహరణకు యాష్ ఎంతో మంది పేర్లను ఎలా గుర్తుంచుకుంటారో చెప్పిన విషయం. అది నాకు బాగా నచ్చింది.
అది చాలా శక్తివంతమైన చర్య. పేరు గుర్తుపెట్టుకోవడం అనేది ఒక వ్యక్తికి మనమిచ్చే గౌరవాన్ని సూచిస్తుంది.
అవును కదా?
ఇది ఒక కీలకమైన ప్రశ్నను లేవనెత్తుతుంది. ఒక నాయకుడు తన అనుచరులతో ఎలాంటి సంబంధాన్ని కోరుకుంటున్నాడు? ఇలాంటి చిన్న విషయాలపై శ్రద్ధ పెట్టడం ద్వారా ప్రతి వ్యక్తి ముఖ్యమే అనే భావన కలుగుతుంది.
అంటే ఇది ఆ సందేశంలో చెప్పిన మరొక ముఖ్యమైన అంశానికి దారితీస్తుందన్నమాట.
అవును.
అదే అత్యంత ముఖ్యమైన విషయం అని కూడా నొక్కి చెప్పారు. యాష్ నిజంగా మన మాటలు వింటారు. ఒక నాయకుడు తమ అభిప్రాయాలకు, ఆలోచనలకు విలువ ఇస్తున్నాడని తెలియడం కన్నా గొప్ప బలమేముంటుంది?
ఏమీ ఉండదు. దీన్ని గొప్ప విలువ అని అభివర్ణించారు కదా. ఇది కమ్యూనిటీని నిర్మించడంలో చాలా శక్తివంతమైన సాధనం. ప్రజలు తమ మాటలకు విలువ ఉందని భావించినప్పుడు వారిలో విశ్వాసం, విధేయత పెరుగుతాయి.
ఆ సందేశంలో కూడా ఈ అద్భుతమైన కంపెనీలో వాళ్లకు విలువ ఉందని తెలుసుకోవాలి అనే వాక్యముంది. దాని వెనుక ఉద్దేశం ఇదేనేమో.
బహుశా అదే.
మరి ఇదంతా అనుచరులకు ఎలాంటి భరోసా ఇస్తుంది అంటే, కొంత ఆందోళనగా, అసహనంగా ఉన్నవారికి ఒక సలహా కూడా ఇచ్చారు. ఒకసారి లోతుగా ఊపిరి పీల్చండి, శాంతంగా ఉండండి అని.
ఇది నమ్మకాన్ని పెంపొందించే వ్యూహం. దీర్ఘకాలిక ప్రణాళికలలో ఫలితాలు వెంటనే కనిపించినప్పుడు నాయకత్వంపై నమ్మకాన్ని నిలబెట్టడం ముఖ్యం.
దీనికి బలాన్నిచ్చేలా #VictoryWithAshలోని మరొక వాక్యాన్ని కూడా ఉద్ధరించారు.
అవును, ఆ వాక్యం చాలా పవర్ఫుల్. ఒక శక్తివంతమైన కొత్త అధ్యాయం ఉద్దేశంతో మనల్ని ముందుకు నడిపిస్తోంది.
మనందర్నీ కలిసి పైకి తీసుకెళ్తోంది.
మీ నిరంతర అభివృద్ధి మరియు భారీ విజయానికి అద్భుతమైన నిర్మాణం చేస్తోంది.
ఇక్కడ చూడండి, ప్రధాన లక్ష్యం అనుచరుల ఎదుగుదల.
కాబట్టి ఈ విశ్లేషణ నుండి మనం గ్రహించిందేమిటంటే, ఈ మ్యాజికల్ మైండ్సెట్ అనేది ఒక దీర్ఘకాలిక వ్యూహాత్మక దృష్టి.
అవును, ఇక్కడ విలువ అంటే కేవలం డబ్బు మాత్రమే కాదు, మానసిక, శారీరక నైపుణ్యాల అభివృద్ధి కూడా.
అన్నింటికన్నా ముఖ్యంగా ప్రతి వ్యక్తికి ప్రాధాన్యత ఇస్తూ వాళ్ల మాటలను వినడం, దాని ద్వారా ఒక బలమైన నమ్మకాన్ని నిర్మించడం. బహుశా ఇదే దీని వెనుక ఉన్న కీలక సూత్రం.
సరిగ్గా చెప్పారు. ఈ మొత్తం చర్చ మనల్ని ఒక ఆలోచనతో ముగించేలా చేస్తోంది. సందేశం చివరలో ఎక్కువగా జీవించండి, తక్కువగా ఆందోళన పడండి, పెద్ద కలలు కనండి, ఇంకా ఎక్కువగా ఇవ్వండి.
అంటే దీనిని బట్టి ఆలోచిస్తే, ఒక నాయకుడి విజయాన్ని వారి వ్యక్తిగత విజయాలతో కొలుస్తామా, లేక వారు తమ అనుచరుల జీవితాల్లో స్ఫూర్తిగా నింపి వారిని ఎంత ఉన్నతంగా తీర్చిదిద్దారు అనే దానితో కొలుస్తామా? ఈ ప్రశ్నపై ఆలోచించడం ఆసక్తికరంగా ఉంటుంది.